హ్యాపీగా ఉన్నా సార్ మాకు ఇంతకు ముందుకైతే చాలా సెవెన్ ఇయర్స్ నుంచి చిన్న చిన్నపిల్లలను తీసుకొని ఇక్కడ తిరగడం అయ్యింది ఇప్పుడైతే మాకు ఇల్లు కట్టుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది సార్ చేసినందుకు ఇంకా ధన్యవాదాలు

మార్గ వెంకటేష్ సంజయ్ గారి నూతన గృహ ప్రవేశం నిజంగా వాళ్ళ సంతోషానికి లేవు పదేళ్ళుగా మేము కిరాయింట్లలో చిన్నపిల్లలతోటి వర్షానికి ఎండకెన్నెం వర్షానికి నాణ్యం అని చెప్పి వాళ్ళ బాధ వెలుపుచ్చారు మరి ఈ రోజు ప్రజాప్రభుత్వం కవరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ ప్రజ ప్రజా ప్రభుత్వం రాగానే మాకు ఇల్లు శాంక్షన్ అయింది మేము ఇల్లు కూడా త్వరితగతిన కట్టుకున్నాం అని చెప్పి ప్రభుత్వానికి వాళ్ళు కృతజ్ఞత చెప్పటితో పాటు నిజంగా వాళ్ళ కళ్ళలో ఆనందం కనిపిస్తుంది పదేళ్ళుగా ఒక ఇల్లు ఇవ్వకుండా మాటలకే పరిమితమైన ఆ ప్రభుత్వం మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేతులతోటి ఈ ఈరోజు ఇల్లు కట్టడమే కాదు వాళ్ళ గృహప్రవేశాలుగా చూస్తుంటే పేదింటి పేదోళ్ళు సొంత ఇంటికాలు నెరవేర్తే ఎంత ఆనందం ఉంటుందో నిజంగా ఇక్కడ వెంకటేశ్వర సంజయం చూస్తూ తెలుస్తుంది ఇదే మాదిరిగా ఆలయం నియోగంలో చాలా సాయం మూడు వేల ఏడు వందల ఎన్ని త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ఏదైతే మార్నింగ్ వాక్ మార్నింగ్ వాక్ ద్వారా అధికారులను పురమాయించి ఎక్కడ కూడా ఇంధ్రమేళ్ళ విషయంలో అధికారులు చాకచక్యంగా పనిచేసి అలా తెలంగాణలో ఆలయ నెంబర్ వన్ గా ఉంచినందుకు అధికారులకు ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని సహకరించినటువంటి మా ప్రజా ప్రజలు ఈ గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా ఈ గ్రామాభివృద్ధిని దృష్టి పెట్టి ఈ గ్రామాన్ని తుర్కపల్లిలో మొదటి దశలో ఉంచాల్సిందిగా ఇంకే అభివృద్ధి కార్యక్రమాలున్నా త్వరిత పూర్తి చేసుకొని ఈ ప్రజార ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యాల నేతృత్వంలో ఇంకా కూడా ఆలేరు ఎంకబడ్డ ఆలేరు అన్ని విధాల ముందుకు తీసుకుపోవడానికి మీ అందరి కృష్ణ తోటి ముందుకు పోతామని తెలియజేస్తున్నాను ఆలయ నియోగంలో ఒక నూతన వరబడి ఏ గ్రామంలో అయితే మొదటగా ఇంద్రం ఇల్లు పూర్తి చేసుకుని వాళ్ళు సంతోషంగా గ్రూప్ చేస్తాను చేసే టైంలో మా బీలో ఫౌండేషన్ నుంచి బట్టలతో పాటు యాట ఇస్తాను అదే మాదిరిగా ఇలా మార్క వెంకటేష్ సంజయ్ గారు కూడా బట్టలు యాట కూడా ఇవ్వడం జరిగింది దీన్ని స్పూర్తిగా తీసుకొని అందరు కూడా త్వరితగతిన పూర్తి చేసుకోవాలి సొంత ఇంటికల నెరవేర్చుకోవాలని చెప్పి విజ్ఞప్తి సబ్స్క్రైబ్ బీసీఎన్ ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ బీసీఎన్ ఛానల్ ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి హాయ్ దిస్ ఇస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్